శ్రీ శాతవాహన విద్యానికేతన్ ఉన్నత పాఠశాల వెంకట్రావుపల్లి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ మహాసమ్మేళనం ఆదివారం మారేడుపాకలోని శ్రీ శాతవాహన విద్యానికేతన్ పాఠశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా శ్రీ శాతవాహన విద్యానికేతన్ ప్రిన్సిపల్ విద్యారత్న అవార్డు గ్రహీత పుర వెంకట మాధవరావు, శ్రీమతి పరిమళ మేడంను ఉపాధ్యాయులు సురేష్ చంద్ర, అనిల్తో పాటు ఉపాధ్యాయురాలను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించి సత్కరించారు. పూర్వ విద్యార్థులు పాఠశాలలో చదువు నేర్పిన గురువులను స్మరించుకుని, పాఠశాలలో చదివిన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఆటపాటలతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు.
అలాగే పవన్ సార్ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా సగర్వనీయంగా ఆహ్వానం శ్రీ పవన్ సార్ గారు. అలాగే సార్కు బ్యాడ్జి అలంకరించేందుకు పసెట్ల స్వరూప పసెట్ల స్వరూప.
పిలుస్తున్నాం సార్. దయచేసి అందరూ కూడా గట్టిగా చప్పట్లతోని స్వాగతం తెలియజేద్దాం.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. సార్ ఒకసారి చూడండి, ఒకసారి చూడరా మేడం? ఇక్కడ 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 మేడం, ఇక్కడ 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 మేడం.
శత్రుబుద్ధి వినాశాయ స్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపజ్యోతిర్ ఆలింపేవు తీర్చగలవు నీవే మా వేదనలు. గిరులపై వెలసి వెంకటేశ ఆప్తుడవైనావు భువికి శ్రీనివాస. ధర్మమే నీ తేజము సర్వదా దాసజనుల బ్రోచు దైవమీవే.
సప్త
నేను మా ఇంట్లో చదువుకుంటే మా డాడీ నువ్వు మా ఇంట్లో వద్దు అని సార్ దగ్గరనే ఉండి నన్ను చదివించారు. అప్పుడు ఇప్పుడు ఈ విద్య సంగతి ఏందో నేను ఇప్పుడు అడ్వకేట్గా చేస్తున్నా. దాని వాల్యూ ఇప్పుడు నాకు పూర్తిగా తెలిసింది. వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మాకు ఈ విద్య నేర్పిన గురువులందరికీ నా నమస్కారాలు.
అరే నా తీసిన నా సూచి వాడు వీడు ఏమున్నారు పుచ్చోడు, వాడు చిన్నటోడు, చాక్లెట్ ఇస్తా.
అన్న అయిపోయినాక మీరు జరగండి కొద్దిగా, అట్లా ఉండండి. అయిపోయిందన్న, ఒకసారి కొద్దిగా వెనక్కి రా ప్లీజ్ అన్న. అట్లా ఉండండి మేడం. మేడం ఇక్కడ అందరు కట్టాలి మేడం, అందరు కట్టాలి. సార్ ఇక్కడ, సార్ ఇక్కడ మేడం కొంచెం వెనక్కి వెళ్ళి సార్ కనిపిస్తలేరా?
మీరు అందరూ సన్మానం అప్పుడు ఫోటోలు దిగండి దయచేసి. అందరూ కూడా స్టేజ్ దిగండి, ఏమనుకోకండి. టైం ఇస్తాం అందరికి. వద్దు వద్దు. ఆ, రమేష్ మనం తర్వాత. Okay, thank you, thank you sir. ఈ కార్యక్రమాన్ని సహకరించండి ప్రతి ఒక్కరు.
కొద్దిగా వెనక్కి రా అన్న, వెనక జూమ్ పెట్టుకో, వీడియో రికార్డులో ఒకటే నిమిషం.
ఇక మొత్తం ఉదయం నేను సైలెన్స్ కూర్చుంటాను. మరి అన్ని చూసినా అన్న, ఎన్నత్త చూసినా ముంగడికి కాదన్న.
రైట్,
ఒక్కరు చూసుకుంటే అయిపోతుంది అన్న ఛానల్ ఇరవై.
సార్ అందరూ
రెడీ, ఇక్కడ చూడండి. స్మైల్ అవ్వాలి కోవాలి. రైట్,
చెప్పట్లేదు. స్వహస్తాలతో వేసినటువంటి సార్ ఫోటో.
ఏమున్నది ఫోటో, వారే వా సూపర్. ధన్యవాదాలు. Senior most.
Ready ready smile. ఇక్కడ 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 వెళ్ళాలి. రెడీ ఇక్కడ.
ఏమి కాను
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ దాగి అల్లుకున్న రోజు.
చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం.
దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భావగీతాలు.
ఎండల్లో వెన్నెల్లో ఏం చేతో
ఒక్కరం ఇద్దరం అవుతున్నా.
వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది.
గున్న బావి విరబూస్తున్నా.
శాతవాహన విద్యాని విద్యానికేతన్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎస్టాబ్లిష్ అయిందండి. ఎనభై తొమ్మిదిలో టెన్త్ క్లాస్ బ్యాచ్ స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మాక్సిమం ఇరవై మూడు బ్యాచ్లు వచ్చాయి అయ్యాయి. మేము మాది ఫస్ట్ బ్యాచ్. దాంతో ప్రతి ఒక్కరి బ్యాచ్ని మేము ఆహ్వానించాము, ఇన్వైట్ చేసాము. మాక్సిమం మేము అనుకున్న ప్రతి ఒక్కరు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. చాలా బాగా మేము మా సార్ మాకు చాలా ఉన్నత విలువలు నేర్పించారండి. మేము కూడా మాక్సిమం విద్యార్థులందరూ మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. చాలా సంతోషం. ఇంకా మా మాధవరావు సార్ గారికి మాత్రం చెప్పలేనంత కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆ, చాలా నేర్చుకున్నామండి. అసలు మేము జస్ట్ ఒక వన్ ఇయర్ చదువుకున్నా కూడా మాకు చాలా చాలా మంచి మోరల్ వాల్యూస్ నేర్పించారండి మా సార్ గారు. చాలా చాలా బాగుంది. మేము అనుకున్న దానికంటే, మేము ఊహించని దానికంటే చాలా మంది పూర్వ విద్యార్థులు అందరూ వచ్చారు వచ్చారు. చాలా ఘనంగా జరుపుకున్నాము. మా సార్ గారికి విద్యారత్న అవార్డు రావటం వల్ల కూడా వారిని కూడా చాలా ఘనంగా సన్మానించాము. మేము చాలా అందరికి విద్యార్థులకు ఆదర్శంగా ఉండాలి అని అనుకుంటున్నాము. Thank you.
పూర్వ విద్యార్థుల సమ్మే శ్రీ శాతవాహన విద్యానికేతన్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టీచర్స్కు, విద్యార్థులకు అందరికీ కూడా. ఈనాడు ఈ సంతోషాన్ని నేను జీవితంలో మర్చిపోను. ఎల్లప్పుడూ నా మధ్యలోనే ఉంటారు మీరంతా. మీరే నా జీవితం, మీరే లేకుంటే నేను లేను అనే ఆలోచనతోనే ఉన్నాను మొదటి నుంచి. అంచేత మీరు ఇవాళ నాకు ఇచ్చిన గౌరవాన్ని నేను జీవితాంతం మర్చిపోను. మీకు ఎప్పటికీ కృతజ్ఞత భావంతో ఉండి, మీకు ఏదైనా ఉంటే ఎల్లవేళలా నా దగ్గరికి రావచ్చు. నాతో ఏ పనైనా చేసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా నా పిల్లలు. మీరు నా జీవితానికి రక్షణగా రక్షణగా ఉన్నారు కాబట్టి మీకు ఎప్పుడు రుణపడి ఉంటారు. Thank you తండ్రి, మీరందరూ నా జీవితం అంతా.